ఆ గురువిందం గోవిందం నాకు చెప్పాలి, నేను ఎప్పుడు బైబిల్ని ఎక్కడ సపోర్ట్ చేశానో, ఏది ఆ ఎపిసోడ్లో, ఏది ఆ రోజు ఏదో బైబిల్లో సైన్స్ అని ఎనోష్ పాల్ గారు చెప్తే ఆ రోజే ఎనోష్ పాల్ గారిని ఖండించాను అన్ని రకాలుగా, కాదు కాదు అని చెప్పేసి. అది తెలిసి కూడా ఈ గురువిందం గోవిందం నా మీద బురద జల్లటానికి ఎందుకు వచ్చాడో చూడాలి ముందు. కాబట్టి మీరు చాలా విఘ్నులాగున్నారు. మీరు ఫస్ట్ ఆ గురువిందం గోవిందం చొక్కా పట్టుకోండి, చొక్కా పట్టుకొని నాలుగు పటా పటా పీకి ఏంటి సీఎం గారు ఎక్కడ బైబిల్ని సమర్థించారు ఒక్క రుజువు చూపించండి అని అడగండి. ఒకవేళ అతను రుజువు చూపిస్తే ఫైన్, ఏది ఆ ఎపిసోడ్లో ఫైన్, లేదంటే మాత్రం ఈ ఇతని రేషనలిస్ట్గా నేను కన్సిడర్ చేయను. ఇతను కూడా ఒక ఏమంటారు రేషనలిజం ముసుగు వేసుకున్నటువంటి ఒక మతోన్మాదిగానే నేను పరిగణిస్తాను. అసలు రేషనలిజం అంటే ఏంటో ముందు అతని డెఫినేషన్ తెలుసుకోమనండి.
యా చిన్న ఈడింకా సుధరాయించలే, నాలుగు తగిలించి పంపించు.
స- మీరు కామన్ మ్యాన్ అనే వచ్చారు. తర్వాత దాన్ని కొంచెం షార్ట్ చేసి సీఎం అని పెట్టారు. నిజంగానే ఒక సీఎంకి ఆహ్, ఎలాంటి హోదా దొరుకుతుందో అలా ఆహ్, ప్యానెల్‌లో మీకు అలాంటి హోదా దొరికింది.
ఖాన్తో గేమ్స్ ఆడొద్దు, శాల్తీ లేచిపోతాయి.
మీరన్నట్టుగా నిజంగానే ఏమో కొంతమంది సంఘ సంస్కర్తలు అనేవాళ్ళు కందుకూరి వీరేశలింగం గాని,
వరప్రసాద్ తెలుసా? శివశంకర వరప్రసాద్. మనం ఇలా టచ్ చేసాం, చిరంజీవి అయిపోయాడు. భక్తవత్సలం తెలుసా? నేను ఇలా ముట్టుకున్నాను, మోహన్ బాబు అయిపోయాడు.
ఆహ్, గురజాడ అప్పారావు గారు గాని, మీరు అలా కొంతమంది పేర్లు ఉదహరించారు.
ఉప్పు శోభనా చలపతిరావు, శోభన్ బాబు, శివరామకృష్ణ ముట్టుకోకుండానే సూపర్ స్టార్ కృష్ణ అయిపోయాడు.
వాళ్ళు ఓకే, వాళ్ళు వేరే కులం అయి ఉండొచ్చు, కానీ బడుగు బలహీన వర్గాల కోసం ఎలా నిలబడ్డారో మరి ఈయన సీఎం గారు అనే మరి ఈయన యొక్క ఆశయం కూడా అదేనేమో, మనలాంటి వ్యక్తుల యొక్క పక్షంగా నిలబడి మనల్ని ఏమైనా ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నట్టు నేను కూడా అను డౌట్ వస్తున్నాను నాకు కూడా.
మరి ఎంత పలుకుబడి ఉండి మీరు ఇక్కడ ఉన్నారేంటి?
ఏసీ రూముల్లో కూర్చుని స్కాచ్ తాగితే మామూలు జనం పల్స్ ఎలా తెలుస్తుంది? అందుకే కళ్ళు కాంపౌండ్లోనూ ప్లాట్ఫారాల మీద వెతుకుతున్నాను.
ఎందుకు?
న్యూ టాలెంట్ కోసం. రేపు స్టూడియోకి రా.